ముప్పై రెండవ అధ్యాయం. బృహస్పతి ఇంకా ఇలా చెప్పాడు. భర్త మరణించినప్పుడు భర్తతో సహగమనం చేయడం ఉత్తమం. శ్రోతలకు ఒక గమనిక. ఇక్కడ సహగమనం యొక్క సరైన అర్థమేంటంటే, అంతవరకు తన భర్తతో పాటు కామాది కోరికలతో ఒక గృహస్థు జీవితం గడిపిన స్త్రీ ఆ జీవన విధానాన్ని తన భర్త శవంతో పాటు వదిలిపెట్టి సంపూర్ణంగా ఆధ్యాత్మిక జీవనానికి నాంది పలకాలన్నది అందులోని నిగూఢ రహస్యం. తాను ఒక వ్యక్తినన్న వ్యవహారిక గుర్తింపును వదిలి ఒకరు తమ నిజమైన ఆత్మతత్వంలో నిలవాలన్నదే దాని యొక్క పరమార్థం. అందులో భాగంగా తెల్లటి వస్త్రధారణ, జుట్టు తీయించుకోవడం, విస్తరిలో భోజనం, ఒంటిపూట తినడం, దానధర్మాలు, నేల మీద నిద్రించడం, భగవన్నామాన్ని రాయడం లేదా జపించడం వంటి సన్యాస జీవితానికి దగ్గరగా ఉన్న విధానాలను అనుసరించడం ద్వారా ఆమె తన ముక్తికి దారి ఏర్పరచుకుంటుంది. వైశాఖ మాసంలో జలదానం, కార్తీక మాసంలో దీపదానం, మాఘంలో నెయ్యి నువ్వులు దానం చేయడం మంచిది. దేవాలయంలో సేవించడం వల్ల పాపం నశిస్తుంది. ఏకాదశ రుద్రాభిషేకము, షోడశోపచార పూజ వల్ల ఎంతో పుణ్యం ప్రాప్తిస్తుంది. బయట తిరిగేవారికి గొడుగు, పాదుకలు దానమివ్వడం మంచిది. ఈ విధంగా తన భర్త యొక్క సంపాదనను ఆయన పేరిట దానాలకు వినియోగించటం వల్ల ఆయనకు ఆత్మశాంతి లభిస్తుంది. కనుక అమ్మాయి, నీవు శోకం విడిచి నీకేది శ్రేయస్కరమనిపిస్తే అలా చేయి అని చెప్పి ఆ యోగీశ్వరుడు ఆమె తలమీద హస్తముంచి ఆశీర్వదించాడు. స్వామీ, యుక్త వయస్కురాలైన నాకు మీరు బోధించిన వైధవ్య ధర్మాలను పాటించడం కత్తిమీద నడక వంటిది. దానికి బదులుగా నా శరీరాన్ని త్యజించడమే నాకు తేలిక. నన్ను ఆశీర్వదించండి అని కోరింది. అప్పుడా యోగీశ్వరుడు, అమ్మా, నీవు సంగమానికి వెళ్ళి శ్రీగురుని దర్శించుకుని నీ కర్తవ్యం నిర్వహించు అన్నాడు. ఆ యోగీశ్వరుడు శవం తలపై భస్మముంచి రుద్రాక్షలిచ్చి శవం మెడలో కట్టమని చెప్పాడు. తర్వాత సావిత్రి అచటి వేద పండితులను పిలిచి ప్రాయశ్చిత్తాలు చేయించి శవాన్ని నది వద్దకు మోయించింది. తాను అగ్ని పట్టుకుని శవానికి ముందు నెమ్మదిగా నడిచి వెళ్ళింది. సహగమనం చేయతలచిన ఆమెను చూడడానికి జనం తండోపతండాలుగా వచ్చారు. ఆమె అందరి వద్ద సెలవు తీసుకుంది. శ్రీగురుని దర్శనానంతరం సహగమనం చేయాలని తలచి శ్రీగురుని మనసులో స్మరిస్తూ వెళ్ళింది. స్వామీ, మీరు సర్వేశ్వరులు, త్రిగుణాతీతులు, త్రిమూర్తి స్వరూపులు, కర్మఫలప్రదాత. మీ వల్ల కానిదేమున్నది? నా భర్తను బ్రతికించుకుని సంతానం పొందాలని ఇంత దూరం నడిచి వచ్చాను. ఏం పాపం చేశానో గాని ఇప్పుడు నాకీ దుస్థితి కలిగింది అనుకుంటూ సంగమానికి చేరింది సావిత్రి.
దేదీప్యమానమైన శ్రీగురుమూర్తి కనిపించగానే ఆమె హృదయంలో అపారమైన భక్తి పెల్లుబుకింది. ఆమె శ్రీగురునికి సాష్టాంగ ప్రణామం చేసింది. వెంటనే శ్రీగురుడు సౌభాగ్యవతీ భవ అని ఆశీర్వదించారు. అక్కడి జనంలో ఒకడు సాహసించి, స్వామీ, ఈమె భర్త ఈనాడు ఉదయమే మరణించాడు. ఇక మీ ఆశీర్వాదం ఏ విధంగా ఫలించగలదు అని అడిగాడు. అది విని శ్రీగురుడు ఏమీ తెలియని వాడిలా, అదెలా జరుగుతుంది? మా వాక్కు ఎన్నడూ వ్యర్థం కాదు. ఏది ఆ శవాన్ని ఇటు తీసుకురండి అని అన్నారు. వెంటనే కొందరు వెళ్ళి ఆ శవాన్ని తీసుకువచ్చారు. దాని కట్లు విప్పి కప్పిన గుడ్డ తొలగించి ఉంచారు. శ్రీగురుడు నీటిని చేతిలోకి తీసుకుని ఆ శవంపై చల్లారు. అందరూ చూస్తుండగా ఆ శవం కదలసాగింది. కొద్దిసేపట్లో దత్తుడు లేచి కూర్చుని అయోమయంగా చూశాడు. సావిత్రి ఆనంద బాష్పాలు రాలుస్తూ జరిగినదంతా చెప్పి, మన పాలిట పరమేశ్వరుడు ప్రాణదాత ఈ శ్రీగురుడే అని చెప్పింది. ఆ దంపతులు ఆయనకు సాష్టాంగపడి తమ ఆనంద బాష్పాలతో ఆయన పాదాలు అభిషేకించారు. పరాత్పర, జగద్రూప, కృపాసాగర, శరణ్యమూర్తి, ఆశ్రితుల పాలిట కల్పవృక్షమా, శ్రీహరి, సచ్చిదానంద స్వరూపులైన మీ లీలే ఈ జగమంతా, మీ కీర్తి దిగంతాలకు వ్యాపించింది అని స్వామిని స్తుతించారు. శ్రీగురుడు వారిని సిరి సంపదలతో సత్సంతానంతో వర్ధిల్లండి అని ఆశీర్వదించారు. జనమంతా జయజయధ్వానాలు చేస్తూ స్వామికి హారతులిచ్చారు. అందులో ఒకడు స్వామిని ఇలా ప్రశ్నించాడు. అయ్యా, నాకొక సందేహము. బ్రహ్మవ్రాత తప్పించడం ఎవరితరమూ కాదని వేదశాస్త్రాలు చెబుతున్నాయిగా, మరి కాలం తీరి చనిపోయిన అతడి ఆయువు ఎలా పెరిగింది అని అడిగాడు. అందుకు స్వామి నవ్వి, బ్రహ్మ అనుమతితో మేము వచ్చే జన్మలో అతడి జీవితకాలం నుండి ముప్పై సంవత్సరములు ఈ జన్మకు మార్చాము అని అన్నారు. నాటి నుండి శ్రీగురుని కీర్తి దిశదిశలా వ్యాపించింది. సావిత్రి దత్తులు సంగమంలో స్నానం చేసి శ్రీగురుని పూజించి విప్రులకు దక్షిణం సమర్పించి పంపారు. సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆ దంపతులను వెంట తీసుకుని శ్రీగురుడు మఠానికి చేరుకున్నారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.